త్వత్పాదాబ్జం వినా గతిః నాణ్యదస్తి సముద్ధర్తుం మృత్యు సంసార సాగరాత్ మదీయ ధనదారాది సర్వభార సమర్పితః ఆత్మానం శేషభూతం హి రక్ష మాం శరణాగతం. రక్ష మాం శరణాగతం. పరమాత్మని పొందటానికి మానవుడు శరణాగతి చేయాలి అని చెప్పి శాస్త్రం తెలియజేస్తూ ఉంది. ఈ ఉత్తమమైనటువంటి కాలము మనం సద్వినియోగం చేసుకోవడం అనంటే స్వామికి శరణాగతి చేయడమే. ఏమిటి ఆ శరణాగతి? ఆ శరణాగతి అనంటే ఏమిటి అనేది మనం అర్థం చేసుకోవాలి. మానవ మాతృలమైనటువంటి మనం అనంతమైనటువంటి విశ్వం, ఎన్నో రకాలైనటువంటి జీవరాశులు ఇందులో ఉన్నాయి. ఆహార నిద్ర భయమైథునంచ సామాన్యమేతత్ పశుభిర్నరాణాం జ్ఞానోహి ఏకో అధికో విశేష అన్నారు. అంటే ఆహారం తినటం, నిద్రపోవటం, సంతానోత్పత్తి చేయటం, ఏదైనా విషయం వస్తే భయపడటం, ఇవన్నీ కూడా మానవులే కాదు అనేక ప్రాణులు చేస్తూ ఉన్నాయి. కానీ మానవులమైనటువంటి మనకి ప్రత్యేకత ఏమిటి అనంటే జ్ఞానము అన్నారు. ఏమిటా జ్ఞానము అనంటే మనకి లౌకికంగా చంద్రుడి మీదకి వెళ్ళడమో, పెద్ద పెద్ద విషయాలను కనిపెట్టడమో అదొక తరహా జ్ఞానమే అయితే అది ఒక పరిమిత జ్ఞానం. పరిపూర్ణమైనటువంటి జ్ఞానము.